మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
కన్నడ నటుడు Rishab Shetty స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన Kantara Chapter 1 చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ విజయాన్ని సాధించింది. తాజాగా ఈ బ్లాక్బస్టర్ సినిమా నుండి Raave Ika Priya Bhamini పాట వీడియో వర్షన్ను విడుదల చేశారు. Rishab Shetty దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది. కన్నడ నటుడు Rishab Shetty స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం Kantara Chapter 1. అక్టోబర్ 2న విడుదలైన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రూ. 720 కోట్లకు పైగానే కలెక్షన్స్ రాబట్టింది. అయితే తాజాగా ఈ మూవీ నుంచి Raave Ika Priya Bhamini అనే సాంగ్ను విడుదల చేశారు. రిషబ్, Rukmini Vasanth మధ్య చిత్రీకరించిన ఈ పాటను Anurag Kulkarni, Chinmayi Sripada ఆలపించారు. Ajaneesh Loknath సంగీతం ఇచ్చారు. కాంతార చాప్టర్-1 విజయవంతమైన తర్వాత Rishab Shetty పలు ఆలయాలను సందర్శిస్తున్నారు. తాజాగా చాముండి బెట్టపై చాముండేశ్వరి ఆలయంలో పూజలు నిర్వహించారు. కాంతార సినిమా విజయంలో కన్నడిగుల పాత్ర చాలా ఉందన్నారు. దైవాన్ని తాను ఎక్కువగానే విశ్వసిస్తానని చెప్పారు. ఈ చిత్రం ద్వారా మూఢనమ్మకాలను ప్రోత్సహించానని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. తన తదుపరి చిత్రం జై హనుమాన్ అని ఆయన వెల్లడించారు. ఇప్పటివరకు అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన కన్నడ చిత్రాల లిస్ట్లో కాంతార -1 రెండో స్థానంలో ఉంది. 1200 కోట్ల రూపాయలు కలెక్షన్లతో కేజీఎఫ్ 2 తొలి స్థానంలో నిలిచింది. Kantara Chapter 1 ఘన విజయం సాధించి కన్నడ సినీ చరిత్రలో తనదైన ముద్ర వేసింది. కొత్త పాట విడుదల, Rishab Shetty భవిష్యత్ ప్రాజెక్టు జై హనుమాన్ ప్రకటనతో సినిమా అభిమానుల్లో ఉత్సాహం నింపింది.